హలో అండి, నమస్తే. Welcome back to my channel. So ఈ వీడియోలో నారికెల దీపం నేను ఎలా చేశాను అనేది, ఎలా దేవుడికి పెట్టాను అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. సో ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. సో కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో వీడియో మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ కానీ షేర్ కానీ కమెంట్ కానీ చేయండి. సో ఇదేంటంటే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి నేను కార్తీక సోమవారాలు ఈ నారికేల దీపం పెడుతున్నాను. సో ఇంతకుముందు అయితే ఎప్పుడన్నా ఒకసారి నాకు పెట్టాలనిపించినప్పుడు సో నేను ఎవ్రీ మండే ఫాస్టింగ్ ఉంటాను. సో ఆ రోజు ఎప్పుడైనా వీలైనప్పుడు ఫాస్టింగ్ ఉన్న రోజులలో చేసుకుంటాను అనమాట. ఇప్పుడు అయితే కార్తీక మాసం కాబట్టి ఎవ్రీ మండే చేసుకుంటున్నాను. ఇది ఇంతకుముందు చేసేదాన్ని కాదు. So last one and half year నుంచి నేను చేస్తున్నాను. ఎందుకంటే పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి చేసుకుంటున్నాను. సో నేను ఎలా చేస్తున్నాను అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. సో ముందుగా ఇలాంటి ఒక ప్లేట్ తీసుకున్నాను. సో ఇదే అనే కాదు, వెండిది కానీ మట్టిది మట్టి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ లేదంటే రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఇలాగా ఏదో ఒక ప్లేట్ తీసుకొని, సో స్టీల్ది కాకుండా ప్లాస్టిక్ది కాకుండా చూసుకోవాలన్నమాట. అలాంటి ఒక ప్లేట్ తీసుకుని ముందుగా ఏంటంటే ఒక పీఠం ఏర్పాటు ఏర్పాటు చేసుకొని, సో అందులో అష్టదళ ముగ్గు ముగ్గు వేసుకొని, సో పసుపు కుంకుమలు వేసేసి, సో ఆ ప్లేట్ని గంధంతో కుంకుమలతో అలంకరించుకోవచ్చు. సో అలా అలా పెట్టేసుకొని అందులో కొద్దిగా బియ్యం పోసుకోవాలి. ఐదు గుప్పెళ్ళు కానీ లేకపోతే ఐదు పిరకళ్ళు కానీ అలాగా సరిపోయే అన్నీ వేసుకోవాలి. సో అలా వేసుకున్నాక ఆ కొబ్బరిని పసుపు కుంకుమలతో గంధాలతో అలంకరించేసి సో ఆ బియ్యానికి మధ్యలో పెట్టుకోవాలన్నమాట. సో ఇటు చుట్టూ ఏంటంటే నేను ఉసిరికాయలు పెట్టాను, ఉసిరికాయ దీపాలు పెట్టాను. సో వీలైనంత వాళ్ళు పెట్టుకోండి అలాగా, లేదంటే పిండి ప్రమిదలు పెట్టుకోవచ్చు, లేదంటే మట్టి ప్రమిదలు కూడా పెట్టుకోవచ్చు. సో నేను ఏంటంటే ఉసిరికాయలు ఉన్నాయి నా దగ్గర, అందుకని ఇలా ఈ ప్లేట్ కొంచెం చూడనీకి అందంగా ఉంది అని చెప్పేసి సో ఇవన్నీ టెన్ టెన్ ఉన్నాయి చుట్టూ, టెన్ దీపాలు, టెన్ ఉసిరికాయలు ప్లస్ కొబ్బరి దీపం మొత్తం పదకొండు అవుతాయి కాబట్టి పెట్టేసుకున్నాను. సో అలాగే కొబ్బరిలో రెండు వత్తులు కలిపి ఒక వత్తి చేయాలి. సో నేనైతే అలాగే పాటిస్తానండి, ఇది నా చిన్నప్పటి నుంచి చూస్తున్న పద్ధతి అన్నమాట. సో ఒక వత్తి ఎలా చేస్తామంటే రెండింటిని కలిపి ఒక వత్తి చేస్తాం కదా, అలాగా మూడు చేసుకోవాలి. సో మూడు కన్నుల ఈశ్వరుడు కాబట్టి మూడు వత్తులతో మనం నారికేల దీపాన్ని వెలిగించాలన్నమాట. సో అలాగా మూడింటిని వే ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఉసిరికాయలకు కూడా పువ్వొత్తులు పెట్టేసుకోవాలి. ఈ ఉసిరికాయలకు ఏంటంటే పసుపు కుంకుమ గంధంలో కూడా ఉసిరికాయలకు పెట్టేసుకోవాలన్నమాట. సో ఉసిరికాయలు నాకు వీలైంది కాబట్టి ఉసిరికాయలు పెట్టుకున్నాను. సో వీలు కాని వాళ్ళు పిండి ప్రమిదలు కానీ, లేదంటే మట్టి ప్రమిదలు కానీ, లేదంటే అదేముంది, ఊరికే నారికేళ్ళ దీపం ఒక్కటైనా పెట్టుకున్నా సరిపోద్ది. సో దాంట్లో ఎలాంటి సందేహాలు లేదు. సో నాకు ఇలా చేసుకోవాలనిపించి నేను చేస్తున్నాను. సో అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇలా పువ్వులతోని ఇలా శంకు పుష్పాలతోని అలంకరించుకున్నాను. సో వత్తులు వేసిన తర్వాత ఇంకా దీపారాధన చేసుకున్నాను అనమాట. సో ఈ దీపారాధన చేసుకున్న తర్వాత ప్రసాదము. సో ప్రసాదంగా మీరు ఏదైనా ఒక స్వీట్ కానీ, లేకపోతే ఏదైనా పరమాన్నమో, లేదంటే పులిహోరనో ఏదైనా మీకు తోచింది మీరు నైవేద్యంగా సమర్పించవచ్చు అనమాట. సో నేను ఇక్కడైతే ప్రస్తుతానికి నాకు ఆ రోజు అసలు కొంచెం బాగాలేదనమాట. సో అందుకని నేనేం చేశానంటే అటుకులు బెల్లము ప్రసాదంగా నైవేద్యాన్ని సమర్పించాను. సో ఇంకా ఈ నారికేలానికి వస్త్రం కూడా అలంకరించాలండి. వస్త్రం వస్త్రం ఉంటుంది కదా, పత్తి వస్త్రము, పత్తి వస్త్రంతో అలంకరించాలన్నమాట. సో ఇలా ప్రసాదంగా ఏ ఏదైనా నైవేద్యం పెట్టుకోవాలి. అలాగే పక్కన నిండు చెంబు ఏర్పాటు చేసుకోవాలి, కలశము. సో కలశం పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, ఒప్పుకున్న వాళ్ళు సో కలశం పెట్టుకోవాలి. కలశం పెట్టుకుంటే ఏంటంటే నెక్స్ట్ రోజు వరకు ఆగాలన్నమాట. సో అది సో నేను ఇలా కలశం అయితే ఏం ఏర్పాటు చేసుకోవట్లేదండి, మామూలుగా నేను ఇలా చేసుకుంటున్నాను అనమాట. నాకు ఈజీ వేలో నేను చేసుకుంటున్నాను. సో ఇలాగా దీపారాధన చేసుకున్నాను. చాలా చాలా బాగా అనిపించిందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఒకసారి వీలైతే చేసుకోండి. ఈ కార్తీక మాసంలో వీలైతే వీలైతేనే మండే రోజు చేసుకోవచ్చు, లేదంటే కార్తీక మాసం ఎవ్రీడే ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో ప్రతిరోజు అని ఏం లేదు, మండే చేస్తే ఇంకా మంచిది అని అంతే. సో ఏ రోజైనా చేసుకోవచ్చు అనమాట, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా చేసుకొని సో శివుడి యొక్క నామాలను జపిస్తూ మనము ఓం నమః శివాయ అనుకుంటూ మనం ఇలా దీపాలను వెలిగించుకోవాలి. సో అలాగే శివ స్తోత్రాలు చదువుకోవచ్చు, ఇంకా ఓపిక ఉంటే చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఆ రోజు సో శివుడికి ఆ జిల్లేడు పువ్వులతోని సో ఒక పదకొండు పువ్వులు మాలగా చేసి సో శివుడికి అలంకరించాను అనమాట. సో మనకు వీలైనంత మనము దేవుడికి సమర్పించుకొని సో మన కోరికలు నెరవేరాలని మనసులో చెప్పుకొని దేవుడికి ఆరాధించాలన్నమాట. సో నేనైతే ఇలా చేసుకున్నాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా ఏ ఎలా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి.
Thank you so much అండి నా ఛానల్ని వాచ్ చేస్తున్నందుకు. సో కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ రూపంలో తెలియజేయండి మీ పూజా విధానం ఎలా ఉంది అనేది. Thank you so much అండి.